నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక వ్యాప్తంగా బీసీజేఏసీ బంద్కి పిలుపునిచ్చిన నేపథ్యంలో స్వచ్ఛందంగా వర్తక, వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు మద్దతు తెలిపాయి. అఖిలపక్షం పార్టీలు కూడా ఈ బంద్కి మద్దతు తెలుపుతూ ఎక్కడికక్కడే నిరసనలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణలో బీసీలకు అన్యాయం చేస్తున్నారని, 42% రిజర్వేషన్ బిల్లుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆమోదం తెలపాలని, లేదంటే ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని అన్నారు. మనుగూరులోని ఆర్టీసీలో బంద్ కారణంగా డిపోకి పరిమితమయ్యాయి. బంద్ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
బీసీ జేఏసీ ఐక్యత, బీసీ హక్కుల సాధన సమితి, బీసీ హక్కుల సాధన సమితి, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
42% రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, బీసీ బంధులు.
కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరు మండలంలో మణుగూరులో చేస్తున్నటువంటి ఈ బీసీ బంద్కు సహకరించిన వివిధ కుల సంఘాల వారికి, వివిధ రాజకీయ పార్టీల వారికి, ముఖ్యంగా మాకు మంచి చేదోడు వాదోడు అందిస్తున్నటువంటి సిపిఐ పార్టీకి, అదేవిధంగా మా మిత్రులు ఎస్సీ ఎస్టీ సోదరులందరికీ, ఎంఆర్పిఎస్ సోదరులు వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ బంద్ సక్సెస్ అవ్వడానికి మాకు మా అన్నదమ్ముల లెక్క తోడు నిలిచినటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా బీసీల బిల్లును అడ్డుకుంటున్న కేంద్ర ప్రభుత్వం దీన్ని ఎమ్మటే అమలు చేయాలని, దీనికి ఎటువంటి అడ్డంకులు లేకుండా అమలు చేయాలని కోరుకుంటూ ఈ బిల్లుకు అందరూ మద్దతు తెలుపుతున్నారు. కానీ మరి ఈ బిల్లు ఎక్కడ ఆగిపోయింది అనేది
బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు మణుగూరులో కూడా బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలు 50%కి పైగా ఉన్నటువంటి బీసీలకి ఈరోజు చట్టబద్ధత లేదు. బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఇలా 42% అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. కానీ ఇప్పటి వరకు ఆ కేంద్రం ఇంతవరకు పట్టించుకునే పరిస్థితి లేదు. కావాలని బీసీలు రాజ్యాధికారం వస్తే ఇలా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా ఎదుగుతారనే ఉద్దేశంతో కొంతమంది కావాలని ఇలా కోర్టులకు వెళ్ళి ఇలా ఇబ్బంది 42% రిజర్వేషన్ జరగకుండా అడ్డుపడతా ఉన్నారు. ఈ దేశంలో 1-2% ఉన్నటువంటి వారు ఇలా రాష్ట్రాలని, దేశాలని ఏళ్తా ఉన్నారు. మరి బీసీలకి సమానత్వం రావాలంటే రిజర్వేషన్ అమలు జరగాల. అప్పుడే అన్ని రంగాలలో ఇలా బీసీలు అభివృద్ధి చెందుతారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. కావాలని కొంతమంది చేస్తా.
లకు రాష్ట్రంలో 42% రిజర్వేషన్ ఇవ్వటం అనేది 100కి 100 పాలు సమంజసం. దీనికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తున్నాం. బీసీలలో అత్యధికంగా వెనకబడ్డటువంటి బీసీ వర్గాలు ఉన్నాయి. ఈ పెరిగినటువంటి బీసీ రిజర్వేషన్ శాతం వాళ్ళకు అందాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే ఇప్పుడు రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి దోబూచులు ఆడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ దోబూచులాట నుండి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ మరి ఒక ప్రయత్నం చేస్తున్నది. మరి కేంద్రంలో వారు మేము అమలు పరుస్తూనే ఉంటున్నారు. మరి కేంద్రం రాష్ట్రంలో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఏదైనా ఈ మధ్యలో బీసీ ప్రజలందరూ కూడా నలుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా దాంతోపాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్నికల దాకా వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగిపోయిన.
ఖమ్మం జిల్లా దేశవ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతూ బీసీ సంఘాల ఆధ్వర్యంలో అఖిలపక్ష పార్టీల మద్దతుతో బంద్ ప్రశాంతంగా సాగింది. బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ బిల్లుపై కోర్టు ఇచ్చిన స్టేను నిరసిస్తూ బంద్ను నిర్వహించడం జరిగింది. వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా మూసివేశారు. డిపో ఎదుట వామపక్ష పార్టీలు, బీఆర్ఎస్, ఎంఆర్పీఎస్, బీసీ సంఘం నాయకులు బైఠాయించారు. బస్సులు బయటకు రాలేదు. 104 సర్వీసులు నిలిచిపోయినట్లు అధికారులు తెలిపారు. అత్యవసర సర్వీసులకు మాత్రం మినహాయింపు ఇచ్చారు. బీసీ రిజర్వేషన్ ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు.
దశాబ్దాలుగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలు అణచివేతకు, పీడనకు గురవుతూ ఉంటే, మరి ఏదైతే ఈనాడు బీసీలు కూడా ఈ సమాజం లోపల ఆత్మగౌరవంతో జీవించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ జీవో నెంబర్ 9ని తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ జీవో నెంబర్ 9 తీసుకొస్తే ఈనాడు ఏదైతే గుప్పెడ మంది లేనటువంటి జనం గంపడ రిజర్వేషన్లు వాళ్ళు అనుభవిస్తున్నప్పుడు కూడా ఏదైతే ఈనాడు భారతీయ జనతా పార్టీ ఉందో, భారతీయ జనతా పార్టీ ఆగ మేఘాల మీద ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చినాడు కూడా ఏనాడు కూడా బీసీలు అడ్డు తగల్లా. కానీ ఈనాడు ఈ రాష్ట్రం లోపల 56% ఉన్నటువంటి బీసీలు ఇవాళ స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, జడ్పీటీసీలుగా నిలబడేటువంటి అవకాశాన్ని కూడా లేకుండా ఇవాళ మా మీద కోర్టుకు పోయి స్టే విధించే విధంగా ఏ అయితే వర్గాలు చేశాయో మరి వాళ్ళను కూడా రానున్న కాలంలో ప్రజాక్షేత్రంలో ఏం చేయాలో కూడా చూస్తామని చెబుతా ఉన్నాం. ఏదైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి జీవోని అడ్డుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ క్షణ క్షణం బీసీల మీద విషం చూపుతున్నటువంటి భారతీయ జనతా పార్టీని కూడా రానున్న రోజుల్లో మీ పార్టీని భూస్థాపితం చేసేటువంటి బాధ్యత కూడా ఈ తెలంగాణ రాష్ట్రం లోపల బీసీ సంఘాలుగా.
జీవో రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి జీవో ఏదైతే ఉందో 42% రిజర్వేషన్ అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నానికి ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అడ్డుతగులుతూ తమ యొక్క స్వార్థపూరితమైన వైఖరితో ఇవాళ మైనార్టీల మీద, ముస్లింల మీద ఉన్నటువంటి ద్వేషాన్ని బీసీల మొత్తాన్ని మీద చూపించి ఈ దేశంలో ఒక అరాచకమైనటువంటి పరిపాలన తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కొనసాగుతూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ 42% రిజర్వేషన్లో ముస్లింలు ఉన్నారనేటువంటి ఉద్దేశంతో, ఈబీసీ రిజర్వేషన్లు ఉన్నాయనేటువంటి ఉద్దేశాన్ని బయటపెట్టి తన అక్కసును వెళ్ళగక్కుతూ ఇలా రెండు నాలుకల ధోరణితో వాళ్ళ రాష్ట్రంలో ఉన్న బీజేపీ మేము బీసీలకి మద్దతిస్తామని చెప్తా ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ
రాష్ట్రంలో ఎక్కడి లేని విధంగా 42% రిజర్వేషన్ కల్పించిన ఏకైక రాష్ట్రం అది తెలంగాణ రాష్ట్రం అని కూడా తెలియజేస్తున్నాం. ఇదే మోడీ ప్రభుత్వానికి నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి అనేది ఉంటే వెంటనే 42% పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని కూడా తెలియజేస్తున్నాం. మేము చెప్పినట్టు చేసినాం. గవర్నమెంట్లో మేము చిత్తశుద్ధితో శాసనమండలిలో, శాసనసభలో మేము ఇచ్చిన బిల్లు ప్రవేశపెట్టినాం. నీకు అదే బీజేపీ వాళ్ళు ఇలా నాటకాలు చేస్తూ ఇలా బీజేపీ ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు, పార్టీ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే మేము కూడా బీసీలకి అనుకూలం, బీసీలకి మద్దతుగా ఉంటాం అని చెప్తున్నారు. బీసీల మద్దతు ఉంటే నిజంగా నీకు చిత్తశుద్ధి అనేది ఉంటే కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, మీరు పార్లమెంటు సభ్యులు, మీరు అందరు కలిసి ఇదే మీ గవర్నర్ గారిని ఒప్పియండి, ఒప్పించి బీసీల రిజర్వేషన్ తీసుకురండి. అప్పుడు మీకు సెల్యూట్ చేస్తాం. కానీ మీరు కళ్ళబోయే మాటలు చెప్పి బీసీలని మోసం చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే రాహుల్ గాంధీ గారికి, revanthreddy గారికి క్రెడిట్ జరిగిద్దని మీరు మా బీసీలందరూ మోసం చేస్తారు. ఇలాగే మోసం చేస్తూ ఉంటే మీ బీజేపీ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమం ఎట్లయితే చేశామో అదేవిధంగా ఈ బీసీ రిజర్వేషన్ ఉద్యమం కూడా అలాగే జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్ బిల్లు వెంటనే అమలు చేయాలని జరుగుతున్నటువంటి బంద్కి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ వెంటనే గవర్నర్ దగ్గర ఉన్నటువంటి బీసీ బిల్లును ఆమోదింపజేసి బీసీలకు వెంటనే 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ కూడా ఈ బంద్కి పిలుపునిస్తూ ఉంది. దాంట్లో సంపూర్ణంగా మేము కూడా పాల్గొని జయప్రదం చేయడం కోసం మా వంతు కృషి చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో 42% రిజర్వేషన్ అమలు చేయకపోతే కేంద్రం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పైన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బీసీ సంఘాలు, ఇతర వామపక్ష సంఘాలతో పాటు అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేసి బీసీ 42% రిజర్వేషన్ వచ్చే వరకు కూడా భవిష్యత్తులో పోరాటాలు కొనసాగిస్తాం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి బస్టాండ్ సెంటర్లో కాంగ్రెస్ బీజేపీ పార్టీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. బీజేపీ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్ కి మద్దతునిస్తూ బంద్లో పాల్గొనడంతో ఈ ఘర్షణ చోటు చేసుకుంది. దీంతో రిజర్వేషన్ నిలిచిపోవడంలో మీరే కారణమంటూ మాటల దాడికి దిగారు. ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు పరిస్థితి వెళ్లింది. ఈ క్రమంలో కాసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా పోలీసులు ఇరువురిని చెదరగొట్టి స్టేషన్ కు తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్ ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో ప్రశాంతంగా ముగిసింది. పలు పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరిగే వరకు పోరాటం చేస్తామని అన్నారు. బీసీలకు రిజర్వేషన్లు కల్పించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉన్న కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అడ్డుకుంటుందని ఆరోపించారు. బంద్ సందర్భంగా పలు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. బీసీ రిజర్వేషన్లపై ఖమ్మం జిల్లా వ్యాప్తంగా బంద్ కొనసాగింది. ఈ క్రమంలో అఖిల పక్షాలు తెల్లవారుజామునే ఆర్టీసీ బస్ డిపోల ఎదుట బైఠాయించి బస్సులను బయటకు రానివ్వకుండా అడ్డుకున్నారు. కాంగ్రెస్, బీజేపీ, వామపక్షాలు బంద్లో పాల్గొన్నాయి. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చే వరకు తమ పోరాటం ఆగదని వారు స్పష్టం చేశారు. రోడ్లపై బైఠాయించి పలువురు బీసీలు నిరసన తెలిపారు. పార్టీలకు అతీతంగా బంద్లో పాల్గొనడంతో సంపూర్ణ బంద్ కొనసాగింది.
మా అన్నాలరా పోరులల్ల బరులైతిరా అన్నలరా అక్కలరా.
వైద్య వృత్తి పవిత్రమైందని, రోగుల పట్ల సేవాభావాన్ని వైద్యులు కలిగి ఉండాలని ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో నిర్వహించిన 2025 సంవత్సరపు వైట్ కోటు సెరమనీలో కలెక్టర్ పాల్గొన్నారు. వైద్య కళాశాలలో సీటు సాధించిన విద్యార్థులకి వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలిపారు. 3 సంవత్సరాల క్రితం వైద్య కళాశాలని జిల్లాకు మంజూరు చేసినట్లు తెలిపారు. ప్రజలు వైద్యుల పట్ల అపార నమ్మకంతో తమ రోగాలకు చికిత్స చేయించుకునేందుకు వస్తారని, ప్రతి ఒక్కరూ వైద్యులను దైవ స్వరూపంగా చూస్తారని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Always set very high standards for yourself. And another thing that I would like to tell all of you, how do you enjoy your job? See, I have been a professional for almost more than a decade now. I've realized one thing, that we generally tend to think that you have to be passionate about something and then we enjoy that particular profession. But my experience and the experience of many people that I see in my day-to-day life, when I interact, I've met many people who are passionate doctors, passionate civil engineers, passionate civil servants, passionate teachers, passionate farmers, and even passionate politicians who are eager to work and do on a day-to-day basis. So I was wondering, what is it that makes them love their job? And I've realized that one thing that is common among all of them is that they're generally very good at their jobs. So then I realized we have it the other way, and we generally think it the wrong way. We think that to enjoy a job or a profession, you have to be passionate about it first, and then you work on it, and then you will become competent. That is a wrong way of thinking. Generally, it's the entirely the opposite way.
You have to become good at your job first. Whether you like it or not, first be very good at your job. Then in that quest for progress and in that quest for excellence, in that quest for high level of competence, you find yourself good at your job. That's what builds passion for your job. That's where you see even a boring subject like a tax lawyer, there will be people who are very much passionate about the job. So to become a passionate doctor, to love your profession, you have to become a good doctor in the first place. So learn your course well, learn your classes well, be 100% present whenever you are on the field. Take any assignment and give it the 100% energy and your 100% best effort. In that process, try always to learn, always read, try to improve yourself. And in
సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి tummala నాగేశ్వరరావు అన్నారు. బీసీ రిజర్వేషన్ కోరుతూ జరిగిన బంద్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్తుపల్లిలో జరిగిన నిరసన ర్యాలీలో tummala బైక్ నడిపారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లో మాట్లాడారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సైతం బీసీ రిజర్వేషన్ల కోసం గలం విప్పారని చెప్పారు. కేంద్రంలో ఉన్న బీజేపీ రిజర్వేషన్లు చేయడంలో నిర్లక్ష్యం చేస్తుందని ఆరోపించారు. మంత్రి వెంట MLA రాగమయి, పలువురు నాయకులు పాల్గొన్నారు.
కోసం అందరికీ అన్ని అవకాశాలు వచ్చేటట్టుగా మేము రాజ్యాంగ సవరణ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కానీ భారతదేశంలో కొద్ది తేడాతోటి మనం అధికారంలోకి రాలేకపోయాం. 20-30 సీట్ల తేడాతోటే మోడీ గారు అధికారంలోకి వచ్చారు. అయినా సరే కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో గెలిపించారు కాబట్టి revanthreddy గారు రాహుల్ గాంధీ గారి మాట నిలపడం కోసం రాజ్యాంగబద్ధంగా ఏ కార్యక్రమాలు చేస్తే చట్టబద్ధత వస్తుందో న్యాయబద్ధ ఎడ్యుకేషన్ కమిషన్ వేసి ఇంటింటికి తిరిగి కులగణన చేసి దాని ప్రకారంగా మనం శాసనసభలో అన్ని పార్టీలు ఆమోదం తీసుకొని హైకోర్టు ద్వారా సుప్రీంకోర్టు ద్వారా మనం న్యాయం కోసం ముందుకు పోయాం. కానీ చట్టబద్ధత ఇవ్వాల్సినటువంటి గవర్నర్లు కానీ అదేవిధంగా భారత రాష్ట్రపతి కానీ వీటిని పట్టించుకోకుండా కేవలం అధికార పార్టీ యొక్క అడుగులకు మడుగులొత్తే వ్యవస్థలుగా సంస్థలుగా ఇక్కడ గవర్నర్ కానీ భారత ప్రభుత్వం కానీ వ్యవహరించింది. దానికి మనం న్యాయస్థానాల్లోనైనా సరే పోరాటం చేద్దాం. చట్టసభల్లో ఆమోదం చేసినా కూడా ఈ రోజున సాంకేతిక కారణాలతోటి మనకు అడ్డం తిరుగుతున్నారు. హైకోర్టు అడ్డం తిరిగినా సుప్రీంకోర్టు అడ్డం తిరిగినా ప్రజా కోర్టులో గెలవాలని చెప్పి భారత ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈనాడు ఉద్యమించే పరిస్థితి వచ్చింది. నిన్న మీరు చూశారు, ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ మాదిరిగా మాకు కూడా కులగణన చేయాలి, మా బీసీలకు కూడా న్యాయం చేయాలని అక్కడ బీసీ సంఘాలన్నీ గళమెత్తుతున్నాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం revanthreddy గారు నిర్వహించినటువంటి కులగణనని భారతదేశ వ్యాప్తంగా చేస్తామని చెప్పి మాట ఇచ్చారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ కులగణన కోసం మీ మెడలు ఎట్లా ఉంచామో భవిష్యత్తులో 42 రిజర్వేషన్ కల్పించేదాకా కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి కాంగ్రెస్ పార్టీ సాధించుకుంటుంది, భారత ప్రజలు సాధించుకుంటారని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాస్తవంగా మోడీ గారు ప్రధానమంత్రి కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడను, కానీ ఆయన గుజరాత్ రాష్ట్రంలో సవరణ ద్వారానే ఆయన బీసీగా కన్వర్ట్ అయ్యాడు. ఆయన ముందుగా ఆయన కులం బీసీ కాదు, కానీ ఆయన కులాన్ని బీసీ చేర్చింది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం. అందుకని ఇప్పుడు బీసీ ప్రధానమంత్రి అంటున్నారు. మరి నీకు బీసీకి మార్చుకొని ప్రధానమంత్రి స్థానం దక్కించుకున్నటువంటి నువ్వు మాకున్నటువంటి 56% ఉన్నటువంటి బీసీల యొక్క జనాభా ప్రాతిపదికన వీళ్ళకి విద్య, ఉద్యోగ, రాజకీయ అధికారం దక్కాలా వద్దా అనేది మోడీ గారు నిర్ణయించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.